Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు చేయూత మరియు ఆసరా పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా కీలక ప్రకటన అయితే చేసింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ తేదీ నుంచి మనకు ఈ ఆసరా చేయూత పింఛన్లు అయితే విడుదల చేయనున్నట్లు, కొత్త పింఛన్లు అవి కూడా ఇప్పుడైతే 2016 మరియు 4016 రూపాయలు అయితే ఇస్తూ ఉన్నారు, అకౌంట్లో వేస్తూ ఉన్నారు. అంతేకాక ఇప్పుడు మనకు అవి కాకుండా కొత్త పింఛన్లు అయితే పంపిణీ చేయబోతున్నారు. ఈ కొత్త పింఛన్లతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా మనకు వీరికి పింఛన్ అయితే రద్దు అయ్యే అవకాశం ఉంది. అలాగే వీరికి తప్పకుండా పింఛన్ అయితే రద్దు అవుతుంది. ఎందుకు రద్దు అవుతుంది ఏంటి, ఒకవేళ మీరు కొత్త పింఛన్కు దరఖాస్తు చేసుకోవాలంటే ఎక్కడికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలి అనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. అంతేకాకుండా మీరు ఈ కొత్త చేయూత పింఛన్లకు దరఖాస్తు చేసుకున్నారు కదా, ఈ కొత్త చేయూత పింఛన్లకు సంబంధించి మీకు గుర్తింపు కార్డులు అయితే ఇవ్వబోతూ ఉన్నారు. ఆ వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది తెలుస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. అలాగే తెలిసిన బంధువులకు స్నేహితులకు కూడా వీడియోను షేర్ చేయండి. పక్కనే షేర్ బటన్ ఉంది, మీ బంధువులకు స్నేహితులకు దోస్తులందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. ఇక వివరాల్లోకి వెళ్తే, వివరాల్లోకి వెళ్ళే ముందు మీకు అందరికీ కూడా మరొక చిన్న రిక్వెస్ట్, ప్రతి వీడియోలోనూ కూడా నేను అడుగుతూనే ఉన్నాను. దయచేసి మీకు తోచినంత మాలాంటి వికలాంగుల కోసం మీకు తోచినంత మీరేదైనా సహాయం చేయాలి అనుకుంటే తప్పకుండా వీడియోలో కనిపిస్తున్నటువంటి QR code అనేది స్కాన్ చేసి మీకు తోచినంత సహాయం అయితే చేయండి. ఇదేం స్కామ్ కాదండి. మాలాంటి వికలాంగులు ఇబ్బంది పడుతున్నాము అంటే మాలాంటి వాళ్ళు ఒకరి మీద ఆధారపడి జీవించాలి కాబట్టి, ఒకరి మీద ఆధారపడి బ్రతకాలి కాబట్టి మాకు ఏదైనా మీరు ఇచ్చే సహాయం చేదోడు ఓదోడుగా ఉంటుందని, ఏదైనా చిన్న కిరాణం పెట్టుకోవడానికో లేకపోతే చిన్న దుకాణం నడుపుకోవడానికో ఇలా దేనికైనా ఉపయోగపడుతుంది. మీరు ఇచ్చే డబ్బులు ఎటుకు వృధా పోవు. మాలాంటి వికలాంగులకు సహాయం చేయండి. QR code scan చేసి మీలాంటి వాళ్ళందరూ కూడా హెల్ప్ చేస్తారని నమ్ముచున్నాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా స్క్రీన్ పైన కనిపిస్తున్నట్టు అంటే వీడియోలో చివరి వరకు ఉంటుంది QR code. ఈ QR code scan చేసి సహాయం చేయండి. మీకు ఫోన్పే, గూగుల్ పే నెంబర్ కూడా ఇవ్వచ్చు, కానీ ఇబ్బందిగా ఉంటుంది, ఎవరికైనా ఇబ్బందిగానే ఉంటుంది కాబట్టి ఫోన్ నెంబర్ అయితే నేను ఇవ్వట్లేదు, QR code అనేది ఇచ్చాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా QR code scan చేసి మీకు తోచినంత సహాయం అయితే చేస్తారని నమ్ముచున్నాను. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో, వృద్ధులు కానీ, వితంతువులు కానీ, ఒంటరి మహిళలు కానీ, నేతన్నులు కానీ, గీత కార్మికులు కానీ, ఎవరైతే మనకు హిజ్రాలు కానీ, హెచ్ఐవి పేషెంట్లు కానీ, హెచ్ఐవి బాధితులు కానీ వీరందరూ కూడా ఉన్నారో వారందరికీ కూడా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పింఛను వయసును తగ్గించి మరి ఆసరా పింఛన్లు అయితే పంపిణీ చేసింది గత సంవత్సరం అంతా కూడా. ఇప్పుడు మన తెలంగాణలో కొత్త ప్రభుత్వం అయితే ఏర్పడింది. డిసెంబర్ 7 నుంచి కూడా కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఇక కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు చేయూత పింఛన్లు అయితే ఇస్తాము. ఇక చేయూత పింఛన్ల కింద డబ్బులు ఇస్తామన్నారు. గతంలో ఏదైతే 2016 రూపాయలు మరియు 4016 రూపాయల పెన్షన్ అయితే పంపిణీ చేస్తున్నారు, జమ అవుతూ ఉంది. అలా కాదండి, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకు ఈ ఆసరా పింఛన్లను తీసేసి చేయూత పింఛన్లు అయితే చేస్తాం. ఈ చేయూత పింఛన్ల కింద వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, హెచ్ఐవి బాధితులు వీరందరూ కూడా ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మనకు ప్రతి నెల కూడా 4000 రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. ఇక వికలాంగులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మనకు ప్రతి నెల కూడా 6000 రూపాయలు ఇస్తామని హామీ అయితే ఇచ్చారు. ఇక ఈ హామీని నెరవేర్చడానికి అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి అయిపోయాయి. ఇక గత నెలలోనే ఈ హామీ అనేది నెరవేర్చాలంటే ఈ కొత్త చేయూత పింఛన్లు అయితే పంపిణీ చేయాల్సి ఉంది. కానీ మనకు ఎన్నికల కోడ్ అనేది రావడం వల్ల, ఎన్నికల కోడ్ అనేది ఉండడం వల్ల ఈ డబ్బులను అయితే, ఈ పింఛన్ డబ్బులను అయితే, పెంచిన పింఛన్ డబ్బులను అయితే విడుదల చేయలేదు. ఇక ఎందుకు, ఇక ఎప్పటి నుంచి విడుదల చేస్తారనేది చూస్తే మనకు నిన్నటి రోజున మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలు అయితే ముగిశాయి. నిన్నటి రోజున, నిన్న సాయంత్రం, నిన్న ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు కూడా మనకు పోలింగ్ అనేది ముగిసింది. ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కు అనేది వినియోగించుకోవడం జరిగింది. ఇక జూన్ 4 వరకు కూడా ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నా కూడా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఎన్నికల కమిషన్ అనుమతి అయితే తీసుకుంది. ఇక ఎన్నికల కమిషన్ అనుమతితో మనకు ఈ నెల పెన్షన్లే, ఈ మే నెల పెన్షన్లే మనకు లబ్ధిదారుల ఖాతాల్లోకి జమ కాబోతున్నాయి అన్నమాట. అది కూడా పెంచిన పెన్షన్లు ఏదైతే గతంలో ఏ విధంగా మనకు ఆసరా పెన్షన్లకు గుర్తింపు కార్డులు ఇచ్చి మీకు పెన్షన్లు అనేది పంపిణీ చేస్తున్నారో అదేవిధంగా ఈ చేయూత పెన్షన్లకు కూడా మనకు గుర్తింపు కార్డులు అనేటివి పంపిణీ చేస్తారండి. చేయూత గుర్తింపు కార్డులు ఎవరైతే కొత్తగా పెన్షన్కు దరఖాస్తు చేసుకున్నారో వారికి, అలాగే పాత పెన్షన్లు ఆసరా పెన్షన్లు తీసుకుంటున్నారో వారికి కూడా గుర్తింపు కార్డు అనేది ఇస్తారు. ఇక మీకు అందరికీ కూడా ఈ గుర్తింపు కార్డు ప్రకారం మీకు పెన్షన్ల పంపిణీ అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి మనకు ఈ నెల పెన్షన్లు జమ కావడం జరుగుతుంది. ఒకవేళ ఎన్నికల కమిషన్ అనుమతి ఇవ్వకపోతే మనకు జూన్ 4 నుంచి జూన్ 4 తారీఖున ఫలితాలు అయితే వస్తాయి. జూన్ 4 తారీఖుకి ఎన్నికల కోడ్ కూడా అయిపోతుంది. ఇక జూన్ 5, 6 తారీఖుల నుంచి కూడా లబ్ధిదారుల ఖాతాల్లోకి కొత్త చేయూత పింఛన్లు అయితే జమ చేస్తుందన్నమాట తెలంగాణ ప్రభుత్వం. ఇది కొత్త చేయూత పింఛన్లకు సంబంధించి అప్డేట్. ఒకవేళ మీరు ఇంకా కొత్త చేయూత పింఛన్లకు దరఖాస్తు చేసుకోవాలనుకుంటే తప్పకుండా మీ యొక్క Aadhaar card, ration card, bank account కానీ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కానీ తీసుకుని వెళ్ళి మీ యొక్క ఎంపీడీఓ కార్యాలయంలో ఉన్నటువంటి అధికారులను కలిసి మీరు కొత్త పింఛన్కైతే దరఖాస్తు అనేది చేసుకోవచ్చు అనమాట. ఒకసారి మీరు ఇంకా చేసుకోకుండా ఉంటే కూడా మీరు తప్పకుండా దరఖాస్తు అనేది చేసుకోండి. ఇది చేయూత పింఛన్కి సంబంధించి. ఇక ఎవరికి పెన్షన్ రాదు అనేది చూస్తే ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో ఈ విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. మనకు పింఛన్లు అయితే వారికి అకౌంట్లో డబ్బులు పడతాయి కదా, అకౌంట్లో వేస్తారు, పోస్ట్ ఆఫీస్ ఖాతా కానీ బ్యాంక్ ఖాతా కానీ. వీరు చాలామంది ఏంటంటే ఈ డబ్బులు దాచుకుంటున్నారు. అంటే మాలాంటి వికలాంగులు కానీ లేకపోతే మామూలు వాళ్ళు కానీ ఏంటంటే ఈ డబ్బులను దాచుకుంటున్నారు. డబ్బులను దాచుకుని ఒకేసారి డబ్బులు తీసుకుని ఏదో ఒక దానికి ఉపయోగించుకుందాం అని ఆశతో డబ్బులు దాచుకుంటున్నారు. కానీ ఇక్కడ విషయం ఏంటంటే డబ్బులు దాచుకుంటున్నారు బాగానే ఉంది, కానీ బ్యాంకులు ఏం చేస్తున్నాయంటే ఇది ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బు కాబట్టి 6 నెలలు, 2 నెలలు, 3 నెలలకు ఏం చేస్తున్నాయంటే పెన్షన్ డబ్బులను ఫ్రీజ్ చేస్తున్నాయి. అంటే అకౌంట్లో హోల్డ్ పెట్టేస్తున్నాయి. ఈ డబ్బులు మీరు తీసుకోవడానికి లేదు, వారు ఇవ్వడానికి లేకుండా చేసేస్తున్నాయి అన్నమాట. ఈ విధంగా చేయడం వల్ల ఏంటంటే తర్వాత వచ్చే నెల పెన్షన్ కూడా దాంట్లో జమ కావడం లేదు, ఆ అకౌంట్లోకి వెళ్ళడం లేదు. ఎందుకంటే అకౌంట్ హోల్డ్లో ఉంది, ఫ్రీజ్ అయిపోయింది. కాబట్టి ఆ డబ్బులు ప్రభుత్వం నుంచి వచ్చే పెన్షన్ అనేది మళ్ళీ తిరిగి ప్రభుత్వానికి వెళ్ళిపోతుంది. ఈ విధంగా జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ తీసుకునేవారు ఒక్క నెల పెన్షన్ పడిన నెల పెన్షన్ పడినట్టే తీసుకోండి. తీసుకొని వేరే అకౌంట్లో దాచుకోండి, మామూలు అకౌంట్లో దాచుకోండి. అంతేకాని మీరు అదే అకౌంట్లో పెన్షన్ అకౌంట్లోనే డబ్బులు పెడితే మీకు పెన్షన్ అనేది రాదండి. ఈ విషయాన్ని గమనించండి మీరందరూ కూడా. మీకు అదే అకౌంట్లో మీరు డబ్బులు పెట్టడం వల్ల మీకు పెన్షన్ అయితే ఇవ్వరు. కాబట్టి మీరందరూ కూడా ఒకసారి మీ యొక్క పెన్షన్ ఖాతాలు చెక్ చేసుకుని ఓకేలో ఉన్నాయా లేదా హోల్లో ఉన్నాయా అనేది చెక్ చేసుకోండి. మీకు పెన్షన్ అయితే ఈ నెల చివరి వారం నుంచి లేదా జూన్ మొదటి వారం నుంచి మీకు పెన్షన్ డబ్బులు అయితే ఖాతాల్లోకి జమ కాబోతున్నాయి. ఇది చేయూత పింఛన్లకు సంబంధించి వచ్చిన అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అంతేకాకుండా మనకు ప్రతి ఒక్కరు కూడా మనకు QR code scan చేసి మాలాంటి వికలాంగులకు మీకు తోచినంత సహాయం అయితే చేయండి.